హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి జూన్ 28, 29, 30 తారీఖుల్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అన్ని పనులు కూడా పక్కన పెట్టి 10 నిమిషాల వీడియోని ఒంటరిగా చూడడానికి ట్రై చేయండి. ఎంతో అంటే ఎంతో ఇన్ఫర్మేషన్ని వృషభ రాశి వారి గురించి స్వీకరించి మరి ఈ వీడియోలో అయితే మీకు క్లుప్తంగా వివరించడం జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు అసలు కష్టాలు ఏమి రాబోతున్నాయి, అవి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, ఇవన్నీ కూడా పూర్తిగా తెలుస్తాయన్నమాట. కాబట్టి ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయొద్దు. వృషభ రాశి వారి గురించి వ్యక్తిగతంగా మనం మాట్లాడుకుంటే వృషభ రాశి వారు చాలా అంటే చాలా మంచి మనసున్న వాళ్ళండి. ఎదుటివారు కాస్త ఆపదలో ఉన్నారు అన్నా, కాస్త కష్టాల్లో ఉన్నారన్నా, కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారన్నా కానీ వెంటనే స్పందిస్తారన్నమాట. జాలి మనస్తత్వం చాలా ఎక్కువగా వీరికి ఉంటుంది. ఎదుటివారి కష్టాలను చూసి వెంటనే వీరికి కంటతడి వచ్చేస్తుందన్నమాట. అంత సెన్సిటివ్ పర్సన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. పైకి చూడడానికి మాత్రం సెన్సిటివ్గా అనిపించరు. చాలా గంభీరంగా, చాలా ఘరానాగా, చాలా గర్వంగా, చాలా కోపిష్టోల్లాగా అన్నట్లుగా అలా కనిపిస్తూ ఉంటారు. కానీ వీరిని దగ్గర నుంచి ఎవరైతే చూస్తారో వారికి వీరి గురించి పూర్తిగా అర్థమవుతుందన్నమాట. వీరి వ్యక్తిగత విషయాలు కూడా తెలిసిన వారికి అసలు వీరేంటి అని చెప్పేసి పూర్తిగా తెలుస్తుంది. ఎందుకంటే చాలా అంటే చాలా మంచి మనసున్న వాళ్ళు, చాలా సెన్సిటివ్ పర్సన్స్ అన్నమాట. చిన్నదాన్ని కూడా తట్టుకోలేకపోతారన్నమాట. చిన్న కష్టాన్ని కూడా ఓర్చుకోలేకపోతారు. చిన్న కష్టానికి కూడా కన్నీరు అంటే కన్నీరు మున్నీరైపోతారన్నమాట. అంత సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. అయ్యో, ఇంత సెన్సిటివ్ పర్సన్స్ కదా, వీళ్ళేమైనా పిచ్చోళ్ళ అన్న విషయానికి వస్తే ఆ మాట అనుకున్న వాళ్ళు పిచ్చోళ్ళు అన్నమాట. చాలా అంటే చాలా తెలివైన వాళ్ళండి వృషభ రాశి వారు. ఎంత తెలివైన వాళ్ళంటే కనీసం ఏ కష్టం వచ్చినా కష్టానికి ముందు భయపడతారు, కన్నీరు పెడతారు. కానీ దాని నుంచి ఎలా బయటపడాలి, ఎటువంటి మార్గాన్ని ఎంచుకుంటే ఆ కష్టం నుంచి బయటపడవచ్చు, ఇలా తెలివిగా ఒక్కరికి 10 మందిని సంప్రదిస్తారు. మొదట వీరి సొంత నిర్ణయాల కంటే కూడా ముందు తల్లిదండ్రుల నిర్ణయాలు, కుటుంబ సభ్యుల నిర్ణయాలు, తోబుట్టువుల నిర్ణయాలు, తర్వాత బయట ఎవరికైనా తెలిసిన వాళ్ళు మంచి వాళ్ళు అని చెప్పి నమ్మిన వాళ్ళు నిర్ణయాలు తీసుకొని అడుగులు ముందుకు వేసి ఆ కష్టం నుంచి బయటపడడానికి అనేక రకాలైన పరిష్కార మార్గాలను వెతుకుతారు. ఆ కష్టం నుంచి చాలా సునాయాసంగా బయటపడతారన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడాను మీ పనితీరు కానీ వీరి యొక్క మాట తీరు కానీ చాలా చాలా అందంగా ఉంటుంది. వీరి యొక్క రాశికి తగ్గట్లుగానే వీరికి దైవబలం ఎక్కువగా ఉంటుంది, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా ఒక పని అప్పచెప్పామంటే కనుక ఆ పనిని 100% సక్సెస్ఫుల్గా, కాస్తో కూస్తో కాదండి, 100కి 200% సక్సెస్ఫుల్గా ఆ పనిని టైంకి కంప్లీట్ చేస్తారన్నమాట. ఇన్ టైంలో కంప్లీట్ చేస్తారు. మీరు ఏదైనా ఒక పని చేస్తే ఖచ్చితంగా ఆ పని గురించి 10 మంది కూడా శభాష్ అనాల్సిందే. అంతటి గొప్పగా పనిని పూర్తి చేస్తారు. అంత టాలెంట్ పర్సన్ వీరు. ఏ వృత్తిలో అయితే ఉంటారో ఆ వృత్తిలో వీరికంటూ ఒక ప్రత్యేకతను, ఒక గుర్తింపును, ఫలానా వృషభ రాశి వాళ్ళు వాళ్ళు ఎక్కడున్నా కానీ ఫలానా అంటే చాలు, వీరిలో ఏదో ఒక ప్రత్యేకత దాగి ఉంటుంది. వీరి ప్రత్యేకతలు వీరు తెలుసుకోవడంలో వీరు గొప్ప అన్నమాట. దాన్ని తెలుసుకొని దాన్ని వీళ్ళు సమాజంలో మంచిగా గుర్తింపు వచ్చేటట్లుగా చేసుకుంటారన్నమాట. అంతటి టాలెంట్ పర్సన్స్గా వృషభ రాశి వారి గురించి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక వీరు నమ్మకస్తుల అన్న విషయానికి వస్తే ఏదైనా కానీ ఒక మాట చెప్పి ఈ మాట నీకు నాకు మధ్యనే ఉండాలి, ఇక ఎవరి మధ్యన ఉండకూడదు, ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పేసి మనం వారి దగ్గర మాట తీసుకుంటే చనిపోయేంత వరకు కూడా మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళరన్నమాట. అంతటి నమ్మకస్తులుగా వీరిని పరిగణిస్తారన్నమాట. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పి మనం చెప్పాం కదా. తల్లిదండ్రులకు ఏదైనా కష్టం వచ్చినా, తోబుట్టువులకు ఏదైనా బాధ వచ్చినా కూడా పక్కన తోబుట్టువుల సంగతి పక్కన పెడితే వీరి వంతు సహాయం వీరు ఎప్పటికప్పుడు చేసేస్తూ ఉంటారన్నమాట. తల్లిదండ్రులను ఏ కష్టం లేకుండా చూస్తారు. తోబుట్టువుల ఆపదలో ఉంటే తోబుట్టువులకు అనేక రకాలైన సలహాలు ఇచ్చి వారికి ఒక స్థానాన్ని ఏర్పాటు చేసి వారికి ఒక పనిని చూపించి వారిని కష్టాల నుంచి బయటపడేసే మార్గాలను వెతికిపెట్టి మరీ చూపిస్తారన్నమాట. అంతేకాకుండా ఈ రాశి వారికి దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరితో కొంచెం సేపు మాట్లాడితే వీరి యొక్క మాట తీరు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది.
మీరు చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటారండి. చక్కటి రంగు ఉంటుంది, మంచి కోలమొహం ఉంటుందన్నమాట. వీళ్ళకి చక్కటి కళ్ళుంటాయి. ఎదుటివారిని ఇట్టే ఆకర్షించేస్తారన్నమాట. మగవాళ్ళైనా కానివ్వండి, ఆడవాళ్ళైనా కానివ్వండి, ఈ వృషభ రాశి వారంటే చాలు వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట. వీరికి అంత స్పెషాలిటీ ఉండబట్టే, అంత అందం ఉండబట్టే, అంత తెలివితేటలు ఉండబట్టే, అంత ఆకర్షణీయమైన మాట తీరు ఉండబట్టే వీరికి కష్టాలు ఎక్కువగానే ఉంటాయి, సంతోషాలు ఎక్కువగానే ఉంటాయి, నరదిష్టి నరఘోష కూడా ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారు ఎప్పటికప్పుడు కూడా నరదిష్టిని తొలగించుకుంటూ ఉండాలన్నమాట. వీరి వాళ్ళే, వీరి సొంత వాళ్ళే వీరి మీద పడి ఏడుస్తూ ఉంటారు. అయ్యో బాగుపడిపోతున్నారు, సంపాదించేసుకుంటూ ఉన్నారు, అయ్యో వీరికి ఎంత వస్తుంది అంత వస్తుంది అని చెప్పేసి ఎక్కువగా వీరి మీద పడి ఏడుస్తూ ఉంటారన్నమాట. కాబట్టి వృషభ రాశి వారు ఎప్పటికప్పుడు ప్రతి ఆదివారం కూడా ఉప్పు నల్ల ఆవాలతో దిష్టి తీసేసుకుంటూ ఉండటం, లేదా నెలకు ఒక్కసారి ఎర్రనీళ్ళు తిప్పి దిష్టి తీసేసుకుంటూ ఉండటం, లేకపోతే ప్రతిరోజు పడుకునేటప్పుడు ఉప్పుతోటి, అంటే రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళ ఉప్పుతోటి దిష్టి దిగదుడుచుకుంటూ ఇలా తీసుకోవటం చాలా ఉత్తమం అన్నమాట. మీరు ఈ మధ్య కొన్ని రకాల సమస్యల వలన బాధపడుతున్నారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, టెన్షన్స్, కొంచెం గుండె దడగా అనిపించటం, కొంచెం థైరాయిడ్ ప్రాబ్లంతో మానసికంగా కొంచెం స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైపోవడం వలన కొన్ని మానసిక సమస్యలతోటి ఇలా ఇబ్బంది పడిపోతూ, గ్యాస్ట్రిక్ సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. వీటన్నింటికీ కూడా వీరు చేస్తున్న పనే కారణం అని చెప్పుకోవచ్చు అనమాట. పని ఒత్తిడిని కొంచెం తగ్గించుకోండి. పనిని కష్టంగా కాకుండా ఇష్టంగా చేసుకునే మార్గాలను ఎంచుకోండి. ఎందుకంటే మీరు పడుతున్న ప్రతి సమస్యకు కారణం మీ పని. మీ పని అంటే మీకు చాలా ఇష్టం, కానీ కొంచెం స్ట్రెస్ ఎక్కువగా తీసుకుంటున్నారు పని కోసం అని చెప్పి. కాబట్టి ఆ స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోండి, కాస్త మొహమాటాన్ని తగ్గించుకోండి. ఎవరి కోసము మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకండి. మీ యొక్క సమయాన్ని మీ పనుల కోసం మీరు కేటాయించుకుంటే మీకు అంత నీరసం అనేది రాకుండా ఉంటుంది. ఎక్కువ ఈ మధ్య నీరసంగా కూడా మీరు ఎక్కువగా ఉంటారన్నమాట. ఏ పని చేయలేకపోతున్నారు, పని మీద శ్రద్ధ తగ్గుతుంది, ఎప్పుడు పడుకోవాలి అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. దీనికి అంతటికీ కూడా కారణం నరదిష్టి. మీరు ఎక్కువగా సమయాన్ని ఇతరులతో గడిపి టైం వృధా చేస్తూ ఉంటారన్నమాట. ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా మీ సమయాన్ని మీకోసం మాత్రమే కేటాయించుకుంటూ కాస్త మొహమాటాన్ని తగ్గించుకొని ఎవరితో ఎంతవరకు ఉండాలో ఎంతవరకు మాట్లాడాలో అని చెప్పేసి అదొక్కటి తెలుసుకొని దానికి తగినట్లుగా మీ యొక్క టైం టేబుల్ చేంజ్ చేసుకొని కాస్త ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకోండి. ఆ యొక్క నీరసం, ఆ దడ, ఆ టెన్షన్స్ అన్నీ తగ్గాలంటే ప్రతిరోజు కూడా ఒక అర్ధగంట వ్యాయామం చేస్తూ ఉండటం, కాస్త ఒక అర్ధగంట సేపు వాకింగ్ చేసుకుంటూ ఉండటం, కాస్త మెడిటేషన్ చేసుకుంటూ ఉండటం, కాస్త నవ్వు వచ్చేటట్లుగా నవ్వు వచ్చేసి కాస్త మొబైల్లో కానీ టీవీలో కానీ నవ్వు వచ్చేవి చూడటం, ఇలా కాస్త నవ్వుకుంటూ ఉండటం, కాస్త నవ్వించే వ్యక్తులతో మాట్లాడటం, గొడవపడే వ్యక్తులకు దూరంగా ఉండటం, ఏడిపించే వ్యక్తులకు దూరంగా ఉండటము, కాస్త మనసును ప్రశాంతంగా నిర్మలంగా ఉంచే వ్యక్తులకు దగ్గరగా ఉండటం, గొడవలాడే వ్యక్తులకు దూరంగా ఉండటం, ఇటువంటివి చేయటం వలన ఏమవుతుందంటే మీ యొక్క మానసిక స్థితి కూడా నిదానంగా ఆరోగ్యంగా మెరుగుపడుతుందన్నమాట. కాస్త ఇటువంటివి చూసుకుని ప్రయత్నించండి. ఇక ముఖ్యంగా వీరికి ఈ 3 రోజుల విషయానికి వస్తే చాలా అద్భుతంగా ఉండబోతుందన్నమాట. మీరు కాస్త జనాల్లో మొహమాటం పడుతూ ఉంటారన్నమాట. ఆ మొహమాటాన్ని తగ్గించుకోండి. అన్ని విషయాల్లో కరెక్ట్గా ఉంటారు, అన్నీ బాగానే చేస్తారు. కాకపోతే ఏంటంటే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, వారితో కొంచెం మాట్లాడకపోతే ఇదవుతారేమో అని అనుకుంటారు. కానీ ఎప్పుడైనా కానీ మీరు మీతో స్నేహం చేసే వాళ్ళకి కానీ, మీకు దగ్గరగా ఉండే బంధువులకు కానీ, లేకపోతే మీ చుట్టాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ, ఎవరైనా కానీ వాళ్ళ యొక్క మనస్థితి ఏంటో మీకు ఎప్పటికీ ఆటోమేటిక్గా అర్థమైపోయి ఉంటుంది. ఎవరు నీ వాళ్ళు, ఎవరు నీకు కష్టం వచ్చినప్పుడు సహాయపడుతున్నారు, ఎవరు నీకు బాధ కలిగినప్పుడు స్పందిస్తున్నారు, ఎవరు నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నీ దగ్గరకు కూడా రాకుండా వాళ్ళు నిన్ను పక్కకు నెట్టేస్తున్నారు, ఎవరు నిన్ను అవసరానికి వాడుకుంటున్నారు, ఎవరు నీకు అవసరమైనప్పుడు వదిలేస్తున్నారు, నిన్ను దూరంగా ఉంచుతున్నారు. ఇలా మనుషుల యొక్క మనస్తత్వాలు ఏంటో మీకు ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది. కాబట్టి ఎవరితో మనకి కష్టం వచ్చినప్పుడు రూపాయి ఇవ్వని వారు, వారి కోసం రూపాయి ఖర్చు పెట్టని వారి, ఇటువంటి వారికి మొహమాట పడాల్సిన అవసరం లేదు అన్న విషయాన్ని గుర్తించుకొని దానికి తగ్గట్లుగా జనాలతో ఉండి మెలగండి. అప్పుడు మీ యొక్క పనులు మీకు సమయానికి చక్కగా మంచిగా అయిపోతాయి అన్న విషయాన్ని గుర్తించుకోండి. ముఖ్యంగా ఈ వృషభ రాశి వాళ్ళు ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాలకు వస్తే చిన్న పెద్ద బిజినెస్లు ఏవైనా కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. కాకపోతే ఎంత అద్భుతంగా ఉంటాయంటే వీరు ఎంత కష్టపడితే అంత అద్భుతంగా ఉంటారు. కష్టే ఫలి అన్నమాట ఇలా ఉంటుంది, అది గుర్తుంచుకోండి. మీరు ఎంత కష్టపడతారో ఇష్టంగా కష్టపడండి, కష్టంగా కాదు. ఇష్టంగా కష్టపడుతూ రూపాయిని వసూలు చేసుకోండి. ఎందుకంటే మీకు ధన రాబడి బాగా ఎక్కువగా ఉంటుందన్నమాట. ధనం వచ్చే అవకాశాలు అంటే ధన ద్వారాలు మీకు బాగా తెరుచుకున్నాయి. కాబట్టి ఈ అనుకూలమైన సమయాన్ని స్ట్రెస్ ద్వారా, మానసిక ఒత్తిడి ద్వారా దూరం చేసుకోకుండా ప్రశాంతంగా, నిర్మలంగా, సంతోషంగా పనిని ఎంజాయ్ చేస్తూ చేసుకోండి. డబ్బులు కూడా మీకు అంత చక్కగా వస్తాయి. ఇక కుటుంబ పరంగా, కుటుంబ విషయానికి వస్తే కుటుంబ పరంగా ఎవరితో ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉండండి. ఎంత భర్త ఎంత భార్య అయినా కానీ, ఎందుకంటే మనసును పాడు చేసేటట్లుగా ఏ బంధము ఉండకూడదు, ఏ మాట ఉండకూడదు. అది గుర్తించి మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి. కాబట్టి మీకు భార్యాభర్తల మధ్య అనుకూలత ఏ విధంగా ఉండాలో మీరే నిర్ణయించుకొని దానికి తగ్గట్లుగా ప్రవర్తించండి, వ్యవహరించండి, మంచిగా ఉంటుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే కుటుంబం పరంగా బాగానే ఉంటుంది, సంతాన పరంగా బాగానే ఉంటుంది, ఇక తల్లిదండ్రుల పరంగా కూడా బాగానే ఉంటుంది. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో ఆ లవర్స్ విషయానికి వస్తే లవర్స్ పరంగా కొన్ని ఆటలు, పాటలు, ఇబ్బందులు, చికాకులు, ఎడబాట్లు, తెగదింపులు ఇవన్నీ చూశారు. ఇప్పుడు ప్రస్తుతానికి కొంతమంది ఎడబాటు అయి కూడా ఉన్నారన్నమాట. అయినప్పటికీ కూడా మీ మనసే మిమ్మల్ని దగ్గరికి చేస్తుంది, మీ ప్రేమే మిమ్మల్ని ఒకటి చేస్తుంది అన్న విషయాన్ని తప్పకుండా గుర్తుంచుకోండి. మీ ప్రేమ నిజమైతే ఎప్పటికైనా ప్రేమ మిమ్మల్ని కలుపుతుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక సినీ రంగ పరిశ్రమల విషయానికి వస్తే రాజకీయ రంగంలో వారికి, రియల్ ఎస్టేట్ వారికి కానీ చాలా అనుకూలంగా ఉంటుందండి. ఇక వాహన యోగ ప్రాప్తి కూడా మీకు కనిపిస్తుంది. ఎవరైతే స్కూటీ, బైక్ కానీ కారు కానీ కొనాలి అని చెప్పేసి అనుకుంటున్నారో వారికి కూడా చాలా అద్భుతంగా యోగ కాలం అయితే కనిపిస్తుంది. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి సంతాన ప్రాప్తి కూడా కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కొన్ని రకాలైన ఇబ్బందులను పడుతూ ఉన్నారు. సంతానం కోసం కొన్ని అనారోగ్య సమస్యలు, పీసీఓడి, థైరాయిడ్, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్తో కూడా సఫర్ అవుతూ ఉన్నారు. వాటికి సంబంధించి మంచి మెడిసిన్ తీసుకుంటూ మంచిగా డాక్టర్ సలహా మేరకు చక్కగా మీరు కొంచెం బరువు తగ్గే ప్రయత్నం చేస్తే సంతాన యోగ భాగ్యం అయితే మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉందండి. ఇక్కడ కూడా కష్టే ఫలి అనే మాట వర్తిస్తుంది. విద్యార్థుల పరంగా చాలా అనుకూలంగా ఉంది. విద్యార్థులు గతంలో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు కూడా నిజానిజాలు, వాస్తవాలు, పరిస్థితులన్నింటినీ కూడా తెలుసుకుని చదువుకుంటున్నారు. దానికి తగ్గట్లుగా మీకు మంచి ర్యాంక్ అయితే వస్తుందన్నమాట. భవిష్యత్తులో కూడా దాని గురించి ఎటువంటి ఆలోచన అయితే లేదు.
మీరు చదువు మీదనే శ్రద్ధ చూపించండి, చదువు మీదనే కాన్సన్ట్రేషన్ పెట్టండి. ఓవరాల్గా అయితే బాగానే ఉంటుంది. మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం ఒత్తిడికి గురవుతున్నారు. కొంచెం ఒత్తిడి లేకుండా చూసుకొని, ఒత్తిడి లేకుండా చూసుకుంటే మీకంతా బాగానే ఉంటుంది. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేయండి. దీపారాధన వలన మీ సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయన్నమాట. చాలా వరకు బాధలు కూడా తగ్గుతాయి. నిత్య దీపారాధన చేసుకోవటం, నుదుటిన విభూతిని ధరించటం, ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని ధరించటం మీకు చాలా ఉత్తమం. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళటం, తులసిమాలను సమర్పించుకోవటం వలన కూడా మీ కోరిన కోరికలు అనేవి నెరవేరుతాయన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి. మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వలన ఈ వీడియో మరికొంతమంది వృషభ రాశి వారికి రీచ్ అవుతుంది. ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.